బండ్లగూడ జాగీర్ సీనియర్స్ సిటిజన్స్ అసోసియేషన్ నుంచి ఎం శివరాం రెడ్డి ప్రెసిడెంట్, కొండ ఆనందరెడ్డి associate president, Ramalingam vice president, Kompella Kameswararao general secretary, doctor U Maheshwar organising secretary, Mallanna joint secretary, Benjamin treasurer, మాజీ కార్పొరేటర్ శ్రవంతి నరేందర్, సుదర్శన్, డిడి కాలనీ ప్రభాకర్ రెడ్డి, చంద్రశేఖర్, అలాగే హరి ఓం ప్రభు లింగం, ధార్మ్ వీర్ సింగ్, శంకర్ గోవర్ధన్ సింగ్, లడ్డు స్వామి, కత్తి వీరస్వామి, విజయ్ కుమార్, రోహిణి లక్ష్మి, గీత, రీనా సింగ్ మొదలైన వారు కార్యక్రమంలో పాల్గొన్నారు. మార్క్ హాస్పిటల్ నుంచి డాక్టర్ రవీందర్ రాజా చైర్మన్, అలాగే doctor Chander M D, doctor Veda, doctor Ramyasri, M Sravanthi, yoga therapy M Praveen, marketing general manager Zubair G M అనగా Zubair, general manager nursing staff, administrative staff, అలాగే మార్కెటింగ్ స్టాఫ్ పాల్గొనడం జరిగింది.
మన బండ్లగూడ జాగీర్ నైన్టీన్త్ వార్డులో అభ్యుదయ నగర్లో ఉన్న పంచతత్వ పార్క్లో మనం ఈరోజు free medical camp senior citizen association ఆధ్వర్యంలో మార్క్ హాస్పిటల్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. మనం మెడికల్ క్యాంపు చేస్తున్నాము. ఇది మంచి కార్యక్రమము, చాలా బాగా జరుగుతుంది. అందరూ వచ్చారు, ఇంకా అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఇట్లాంటివి ఇంకా ముందు ముందు కూడా ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ముందు ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుతున్నాం.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మార్క్ హాస్పిటల్ వాళ్ళు మా సీనియర్ సిటిజన్స్ అందరు కలిసి ఇక్కడ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు చాలా ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి ఇక్కడ స్టార్ట్ చేశారు. చాలా మంచిగా ఇక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. సో ఫోర్టీన్త్ రోజు మంత్లో కూడా మీకు హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా మీకు up to eight thousand liver test వరకు కూడా వాళ్ళు ఫ్రీగా చేస్తారు. సో ఎవరికైతే అవసరం ఉందో అక్కడ వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. Be healthy. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బండ్లగూడ జాగీర్ కిస్మత్పూర్ రోడ్లో ఉన్నటువంటి మార్క్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం జరుగుతోంది.
ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొంటున్నారు. ఈ పార్కులో ఉన్నటువంటి వా వాకర్స్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ టెస్టులు చేయించుకుంటున్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటిది. ఇది ఇది ఒక మొదలు పెట్టాము కార్యక్రమం. ఇక ముందు కూడా ఇలాంటివి కార్యక్రమాలు చేయాలి అనేటువంటి సంకల్పంతో ఉన్నాం. ఈ సంకల్పానికి మనకందరూ సహకరించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు. అంతే సమయంలో వాళ్ళకి మార్క్ హాస్పిటల్ వారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక ముందు జరిగేటటువంటి వాటికి కూడా మన అందరికీ కూడా సహకారం ఉంటుందని చెప్పి మనం ఆశిద్దాం. ఈరోజు బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తున్నారు, షుగర్ టెస్ట్ చెక్ చేస్తున్నారు, అవసరమైతే ఈసీజీ కూడా తీస్తామని చెప్పేసి అని అన్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పార్కులో వస్తున్నటువంటి వాకర్స్ అందరూ, లేడీస్ జెంట్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ మనం టెస్ట్ చేయించుకుంటే చాలా జయప్రదంగా ముగుస్తుంది. ఇక ముందు కూడా ఇలాంటివి మనం కొనసాగిద్దాం. ధన్యవాదాలు.
మేము మార్క్ హాస్పిటల్ బృందం మార్కెటింగ్ మేనేజర్ అండి. నా పేరు ప్రవీణ్. మేము ఇలాంటి క్యాంప్స్ మరి ఎన్నో జరపాలని, అంటే మన సార్ వాళ్ళందరి సహకారంతో మరి ఎన్నో క్యాంప్స్ ఇలాగే జరుపుకుంటామని అందరికీ తెలియజేస్తున్నాము. ఇంకోటి, ఇక్కడ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ పెట్టారు కొత్తగా సార్ వాళ్ళు. సో సార్ వాళ్ళు మమ్మల్ని సంప్రదించి అడగగానే మేము కూడా కాదనకుండా సార్ వాళ్ళకి ఇంకా మరెన్నో విషయాల్లో మేము తోడుంటామని మార్క్ హాస్పిటల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అది టెస్ట్ చెప్తాను నాకు మళ్ళీ చెప్పండి.
ఆ, ఆ, రేపు జూలై పద్నాలుగో తారీఖు సోమవారం మనకి
Fatty liver
fatty liver test ఒకటి జరుగుతుంది. అది వర్తబుల్ వచ్చేసి మనకి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు దాకా ఉంటుంది. అది మన మార్క్ హాస్పిటల్ నుంచి ఫ్రీగా ఆ టెస్ట్ మనం చేస్తున్నాము. సో మీ అందరికీ ఎంత వీలుంటే అంత, అందరూ చాలా వరకు పేదవాళ్ళు డబ్బులు పెట్టుకుని ఆ టెస్టులు చేయించుకోలేరు. ఇంకోటి మద్యం మత్తులో, ఇంకోటి పొగ మత్తులో ఉన్న వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది.
యూజ్ అయ్యింది.
డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు ఫ్యాటీ లివర్ గురించి తెలుసుకోవాల్సిందిగా కోరుకొని, మీరు ఆ టెస్ట్ని మేము ఫ్రీగా చేస్తున్నందుకు మీరు అందరూ వచ్చి దాన్ని చేయించుకోవాల్సిందిగా, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి.
ఫ్యాట్ లివర్ ఉపయోగించుకోవాలి.
Thank you అండి.
మార్క్ మార్క్ హాస్పిటల్ ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తారు. మా కాలనీ ఇప్పుడు మా సీనియర్ సిటిజన్ టీం మా అందరు కలిసి అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది.
అసోసియేషన్
ఈ పంచతంత్ర పార్కులో మాకు ఈ రోజు పెట్టినందుకు చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు మార్క్ హాస్పిటల్కు మేము హెల్ప్ చేస్తాం.
ఇంకా మళ్ళీ మళ్ళీ
మార్క్ హాస్పిటల్ వాళ్ళు క్యాంప్ పెట్టారు, హెల్త్ క్యాంప్. చాలా సంతోషము. మా సీనియర్ సిటిజన్స్ కి ఇది ఒక గొప్ప అవకాశము. ఎందుకంటే మేము హాస్పిటల్కి వెళ్ళి చేయించుకొని కొంచెం బద్దకస్తులుగా ఉంటది, నిద్ర పొద్దున్న.
చేయాలా, రెండు సార్లు చేయించుకోవాలా, ఇవంతా పెద్ద రిస్క్ కాబట్టి ఇక్కడ వచ్చి క్యాంప్ పెట్టారు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ వాళ్ళు చేస్తారని చెప్పని ఆశిస్తున్నాము. నా మార్క్ హాస్పిటల్ వాళ్ళకి ధన్యవాదములు.
ఇది రిపోర్ట్ ఏముంది సార్?
రిపోర్ట్ ఇంకా స్టార్ట్ కాలేదు.
Reporting start. Acha, you are waiting for it.
Waiting.
Oh, very good. Lot of waiting people are there here. So we can see the queue and we appreciate the people coming forward and this young people also coming and waking up in morning.
This is not young people. They are not patient, only diagnosis.
వస్తుందా? వినపడుతుందా?
Yeah, today they are getting diagnosed because in Panchatantra Park everyone is here to get fit and they are all fit. So wish them a good health. Thank you.
లేవు. ఇది అయిపోయిందా?